నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా ఎమ్మెల్సీ ఎన్నికల గురించి చర్చ జరుగుతుంది. కరీంనగర్ వైపు తెలంగాణ పట్టభద్రుల చూపు, తెలంగాణ ప్రజల చూపు అన్నట్టుంది. ఇదంతా చూడొచ్చు. దీన్ని తెలంగాణ చౌక్ అంటారు. కరీంనగర్లో ఉన్నాం, తెలంగాణ చౌక్ దగ్గర ఉన్నాం. తెలంగాణ చౌక్ దగ్గర ఇక్కడ అనేకమైనటువంటి కటౌట్లు కనబడుతున్నాయి. అక్కడ చూస్తే ఆ prasanna harikrishna కటౌట్ కనబడుతుంది. ఇక్కడ రేవంత్ రెడ్డిది, నరేందర్ రెడ్డిది కటౌట్ కనబడుతుంది. ఈ రాష్ట్రం అంతా కూడా ఇలా కరీంనగర్ వైపు చూస్తుంది. ఇక్కడ మనం గీతా భవన్ అంటే చాలా ఫేమస్. గీతా భవన్ అంటే పెట్టింది పేరు ఉడిపి వెజి వెజిటేరియన్ రెస్టారెంట్ అని ఉంది, శ్రీ గీతా స్వీట్స్ అని ఉంది, ప్యూర్ గీ అని ఉంది. ఇక్కడ చాలామంది టీ తాగడానికి సాయంత్రం పూట వస్తారు. మనం ఇక్కడ యువత కూడా ఉంది, ఇక్కడ ఒక సార్ కూడా ఉన్నాడు. ఈ పట్టభద్రుల ఎలక్షన్స్లో ఎవరు కోటేస్తారు అడుగుదాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు తిరుపతి అండి.
సార్ తిరుపతి సార్, ఇప్పుడు పట్టభద్రుల ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఏ అందరు వై అందరు కూడా కరీంనగర్ వైపే చూస్తారు.
ఓకే
ఫిఫ్టీ పర్సెంట్ ఓటర్లు ఎన్రోల్ చేసుకుంది కరీంనగర్లోనే పట్టభద్రులు.
ఓకే
అయితే వీళ్ళందరూ ఇప్పుడు ఎవరికి ఓటేస్తారు, ఎవరి మధ్యలో ప్రధానంగా పోటీ ఉంది, ఎవరు మంచి క్యాండిడేట్ అనేది మేము PMR TV ఛానల్ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చినాం.
అన్న, మంచి క్యాండిడేట్ అంటే దాదాపుగా prasanna harikrishna అనే క్యాండిడేట్ ఈ మధ్యకాలంలో రిజైన్ చేసి చేస్తుండు కదా. అతను prasanna harikrishna అనే బీసీ క్యాండిడేట్ ఫస్ట్. ఇప్పుడు బీసీ క్యాండిడేట్ కనుక బీసీలు ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉన్న చెప్తున్నాడు గవర్నమెంట్లో, బీసీలకు ఎన్ని మంత్రి పదవులు ఉన్నాయి, ఆ బీసీ ఏం చేస్తుండు, వీటన్నింటినీ అధిగమించి ఒక డిగ్రీ కాలేజ్ లెక్చరర్ అయ్యిండు కూడా దానికి రిజైన్ చేసి ఆఫ్టర్ ఒక అటెండర్ స్థాయి కూడా రిజైన్ చేయలేనటువంటి పరిస్థితి ఉన్న పరిస్థితుల్లో ఒక డిగ్రీ కాలేజ్ లెక్చరర్ రిజైన్ చేసి ఒకసారి రాజకీయాలకు వస్తుండు. వచ్చినప్పుడు అతన్ని మనము కొంచెం కోఆపరేట్ చేస్తే నెక్స్ట్ బీసీలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు కూడా మనం బీసీ బిడ్డ కనుక మనము కోఆపరేట్ చేయకపోతే ఇన్ ఫ్యూచర్లో బీసీలు రావడానికి భయపడతారు. అసలు రాజకీయాలంటేనే ఆర్థికపరమైన రాజకీయాలు నడుస్తున్నాయి ఈ రోజుల్లో. ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఒక డిగ్రీ స్థాయిలో ఉండేటటువంటి వ్యక్తి ఒక గోల్డెన్ ఫ్యూచర్ అతను అతని కోసం కాదు. ఇప్పుడు ఫ్యూచర్ ఏంటంటే ఆయన ఉద్యోగం చేసుకోవాలంటే బాగానే చేసుకుంటుండే, అయినప్పటికీ ఆ ఉద్యోగం తీసేసి కావాలని రాజకీయాలకు వస్తే మనం దాదాపుగా యువత యువత కానీ ఆ బీసీలు కానీ వెనుకబడి ఉన్న వర్గాలు కానీ కోఆపరేట్ చేయాలి. కోఆపరేట్ చేస్తేనే ఫ్యూచర్ ఉంటుంది. బీసీలు ఇంకా చైతన్యం రావాలి. ఇప్పటి బీసీలకు విపరీతమైన చైతన్యం వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ వచ్చేది బీసీ యుగమే, బీసీ రాజ్యమే.
వచ్చిందా డిస్కషన్ ఉందా? అవును.
అందులో మళ్ళీ ఈడబ్ల్యూఎస్ అని తీసుకొచ్చి బీసీ వాడిని ముప్పై మార్కులు వచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్కి వస్తుంది, డెబ్బై మార్కులు వచ్చినవాడికి రాదు. బేసికల్ అరవై ఎనిమిది మార్కులు వచ్చినటువంటి అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నలభై రెండు మార్కులు కూడా స్కూల్ అసిస్టెంట్లు, ఎస్ఏలు ఇవి అవన్నీ వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చే జనరేషన్ అంతా కూడా ఈడబ్ల్యూఎస్ఏ. కానీ అది సాగనివ్వకుండా ఈడబ్ల్యూఎస్ క్యాన్సిల్ చేయాలా. ఈడబ్ల్యూఎస్ మీద ఘోర మనకు బీసీకి వెనుకబడిన వర్గాల వారికి చాలా అన్యాయం ఈడబ్ల్యూఎస్ అనేది. ఒక పర్సెంట్ ఉన్నటువంటి ఓసీలు టెన్ పర్సెంట్ ఏందండి, ఒక పర్సెంట్ జనాభా ప్రాతిపదిక వాళ్ళు ten percent fifteen percent sixteen percent చూపించుకోవచ్చు. జనాభాలో ఉన్న వాళ్ళంతా చదువుకున్న వాళ్ళు కాదు, వాళ్ళు ఓపెన్ కేటగిరీ వాళ్ళు వన్ పర్సెంట్ మాత్రమే కాంపిటీషన్లో ఉన్నారు. వన్ పర్సెంట్ కాంపిటీషన్లో ఉన్న వారికి టెన్ పర్సెంట్ రిజర్వేషన్. ఇది అసలు ఇది ఘోరమైనటువంటి తప్పిదము, చారిత్రక తప్పిదం ఇది. తమిళనాడు గవర్నమెంట్ తీసేసింది, చాలా గవర్నమెంట్ తీసేసినవి. మన ఆంధ్రప్రదేశ్ గవర్ తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈడబ్ల్యూఎస్ హండ్రెడ్ పర్సెంట్ తీసేయాల్సిందే. ఎందుకు తీసేయాల్సిందే అంటున్నానంటే, చదువుకున్న వాళ్ళు ఒక్క పర్సెంటే ఓసీలు, ఒక్క పర్సెంట్ ఉన్న ఓసీలకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎట్లా సాధ్యమవుతుంది? ఇది పదహారు శాతం ఇంపాసిబుల్.
పదహారు శాతం ఉన్నారని చెప్పి మొన్న రేవంత్ రెడ్డి అంటున్నాడు.
పదహారు పర్సెంట్ అనేది ఇంపాసిబుల్, అది కానే కాదు. నేను ఇరవై ఎనిమిది నేను నాకు నలభై ఐదు సంవత్సరాలు ఉన్నాయి టీచింగ్ ఫీల్డ్లో, నేను ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఉంటున్నా. నేను నేను బీఎడ్ ఎంఎడ్ ఎంఫిల్ చదివినోడినే, ఓ కాలేజీ ప్రిన్సిపాల్గా పనిచేస్తా అని ఇవన్నీ కూడా చెప్పేటి కాదన్న. బీసీలు చాలా కాలం తొక్కబడి ఉన్నారు. యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు జస్ట్ ఇప్పుడు ఉన్నది ఎంతన్నా పదహారు పద్దెనిమిది శాతం, ఇరవై మూడు శాతం ఉన్నట్టున్నది. అది నలభై నాలుగు అంటున్నారు. ఆ నలభై నాలుగు అంటూ నలభై నాలుగు కూడా బూటకము. అది పార్లమెంట్ ఆమోదించలేదు, పోయలేదు. ఆ పార్లమెంట్ ఆమోదం పొంది వచ్చినాళ్ళు లెక్క. అది చూసే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కూడా ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఇస్తామంటుంది, చట్టం చేస్తామంటలేదు. నలభై నాలుగు శాతం మేము ఇస్తాం, మీరు ఇవ్వండి అంటుంది. అది కాదు, చట్టం కావాలా, చట్టం చేయాలా. దాన్ని షెడ్యూల్ నైన్త్ షెడ్యూల్ పెడితే తమిళనాడు గవర్నమెంట్ లాగా అప్పుడు మాత్రం చట్టబద్ధత వస్తుంది, అప్పటిదాకా చట్టబద్ధత రాదు. మనము ఈ అగ్ర ఆర్థికంగా ఉన్నతమైనటువంటి వాళ్ళ చేతిని బంధ విముక్తులు కావాలంటే బీసీ రానున్న రాజ్యం బీసీదే. రెండు వేల ఇరవై తొమ్మిదిలో హండ్రెడ్ పర్సెంట్ బీసీలే వస్తారు, బీసీలే రాజ్యం వెళ్తారు. బీసీ అసలు అంబేద్కర్ ఏమంటాడన్నా, రాజ్యాధికారంగా దూరంగా ఉన్నటువంటి జాతులు అంతరించిపోతాయి. ఆయన అప్పుడే చెప్పిండు, కాన్స్టిట్యూషన్లో ఎప్పుడైతే అధికారం దూరంగా ఉంటాయో ఆ జాతులు హండ్రెడ్ పర్సెంట్ అంతరించిపోతాయి.
అంతేనా?
ఇది వాస్తవం. ఎంతో కాలం బీసీలను కప్పిపుచ్చలేరు. హండ్రెడ్ పర్సెంట్గా వచ్చే ఎలక్షన్లో కూడా ఇప్పుడు అంతెందుకన్నా సర్పంచ్ ఎలక్షన్లలో ఎలక్షన్లో తెలుస్తుంది బీసీలు ఏందనేది. మనము ఇప్పుడు నాలుగు లక్ష నాలుగు కోట్ల ముప్పై లక్షల మంది ఉంటారన్న. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని చెప్తుంది మూడు మూడు కోట్ల ముప్పై లక్షలు అని. అంటే ఏడు సంవత్సరాల కంటే ముందు ఉన్న పిల్లలు బలయ్యారు, వాడు కౌంట్ కాడు. అదేవిధంగా ఓటు ఓటు హక్కు రానప్పుడు పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు కూడా ఉంటారు.
చాలా మంది
ఇవన్నీ కూడా జనాభా లెక్కలు అవి కరెక్ట్ కాదు. ఒకవేళ జనాభా లెక్కలు కరెక్ట్ కాదు, ప్రాతిపదిక మనకు లేనప్పుడు ఎందుకంటే election of election commission of India మూడున్నర కోట్ల మూడు లక్షల మూడు కోట్ల ముప్పై లక్షలు అన్నప్పుడు మరి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరు లేరా?
ఒక్కొడుకు లేడన్నట్టు
లేడన్నట్టు మూడు లక్షల డెబ్బై వేల అంటే పద్దె పద్దెనిమిది సంవత్సరాల ముందు లేనట్టే కదా.
ఓటు ఎన్రోల్ చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు.
ఓటర్ ఎన్రోల్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, ఓటర్ ఎన్రోల్ చేసుకున్నప్పటికీ లేని వాళ్ళు ఉంటారు. అది దాదాపుగా అది ఎక్కడో ఎక్కడ తప్పు పొరపాటు జరిగిన గణాంకాల పొరపాటు జరిగినట్టున్నది. దాన్ని మళ్ళీ ఈ మధ్య గవర్నమెంట్ రెటిఫై చేస్తుంది. మేము గవర్నమెంట్ వ్యతిరేకంగా చెప్పడం కాదన్న, గవర్నమెంట్ ఉండాలా, ఏదో గవర్నమెంట్ ఉంటుంది, కానీ బీసీల లెక్కను తక్కువ చేసి చూపించింది. అదే ఇవన్నీ తక్కువ చేసి చూపించినప్పటికీ prasanna harikrishna లాంటి వాళ్ళు ఈ మధ్య కాలంలో వచ్చారు కాబట్టి అతను అతన్ని మనం ఒక నాకు ఒక వ్యక్తి స్వతహా వ్యక్తిగా అంజిరెడ్డి తెలియదన్న నాకు.
సార్ అంజిరెడ్డి మరి నాకు ఓటేయమంటుండు,
అంజిరెడ్డి ఇప్పుడే పేరేంటన్నా,
బీజేపీ వాళ్ళు ఏమంటారు, మా మోడీ మోకం చూసి ఓటే అంటారు కదా.
మోడీ ముఖమైందన్న. ఇప్పుడు బీడబ్ల్యూఎస్ రిజల్ట్ తెచ్చిందే మోడీ, చంపిందే బీసీని మోడీ.
మరి అట్లాంటి ఇప్పుడు రేవంత్ రెడ్డి వాళ్ళు ఇంప్లిమెంట్ చేయమన్నారు కదా అన్న, స్టేట్లకు అధికారం ఇచ్చింది.
ఇప్పుడు అదన్నా స్టేట్ గవర్నమెంట్ అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ దాన్ని అనవసరంగా ఎందుకు ఇంప్లిమెంట్ చేసిందో తెలియదు. కాబట్టి ఆయన చట్టం చేసిండు, రా సెంట్రల్ గవర్నమెంట్ పరిస్థితి ఏంటంటే కావాలని ఏం చేసిండు ఆయన చట్టం చేసిండు, మీ ఇష్టం అని వదిలేసిండు. మీ ఇష్టం వదిలేస్తే మనల్ని ఏం చేసిండు, వీళ్ళు ఇంప్లిమెంట్ చేసారు.
సరే, మీరు అన్నట్టు ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారో పేదరికంలో వాళ్ళకు
అది ఆర్థికంగా పేదరికంలో ఉన్న వ్యక్తి ఎవరికైనా ఇవ్వాల్సిందే. ఆర్థిక పేదరికం కావాలా కాన్సెప్ట్ అనేది కాన్స్టిట్యూషన్ వచ్చిన ఇన్ని ఇన్ని వేల సంవత్సరాలు వందల సంవత్సరాలు పదుల సంవత్సరాల నుంచి అవుతుంది కదా. ఆర్థిక పరమైన పేదరికం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కానీ ఓసీ ఎక్కడ ఉన్నా వానికి రిజర్వేషన్ దక్కాల్సిందే.
రైట్.
ఆ డబ్బులు ఉన్న వాళ్ళ రిజర్వేషన్ అవసరం లేదు.
ఓకే అన్న, thank you thank you.
ఆర్థిక పేదరికానికి మనం సపోర్ట్ చేయాలి.
చేయాలి, భవిష్యత్తులో చట్టాలు రావాలంటారు.
అట్లా చట్టాలు రావాలా. ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాని కులంతో సంబంధం లేదు, ఎక్కడున్నా వానికి రిజర్వేషన్ వర్తించాల్సిందే.
చెప్పండి అన్న, ఇంకా బీసీలకు ఇంకేం అన్యాయం జరుగుతుంది? నిజంగా అన్యాయం జరుగుతుందా లేదంటే మీరు అన్ని ఏదో బట్టగాల్చి మీద వేస్తారా?
అదే బట్ట కలిసి వేయడం ఏందన్నా, బీసీలు ఈ సొసైటీలో fifty to fifty to sixty percent మధ్యలో ఉంటారు. ఒకటి బీసీలు అంటే ఎవరు? ఈ సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, కంసాలి, ఈ నాయ బ్రాహ్మణి వీళ్ళందరూ వస్తారు కదా. వాళ్ళు కనీసానికి రెండు పూటలు తినడానికి తిండి లేనటువంటి కులాలు కొన్ని వందల కులాలు ఉన్నాయి. అయినప్పటికీ విద్య ఎడ్యుకేషన్ విషయంలో చూస్తే బీసీలకు ఎంత ఇస్తుందన్న గవర్నమెంట్ రియంబర్స్మెంట్? గవర్నమెంట్ బీసీలు అంటేనే స్టేట్ గవర్నమెంట్ బిడ్డలు, మిగతా రిజర్వేషన్ క్యాండిడేట్ ఏమో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వస్తాయి. బీసీలకు కేవలం స్టేట్ గవర్నమెంటే ఇవ్వాలి. ఆ స్టేట్ గవర్నమెంట్ కూడా ఎంత ఇస్తున్న రియంబర్స్మెంట్? థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ రియంబర్స్మెంట్ మాత్రమే చేస్తుంది, మిగతా అంతా పిల్లలే కట్టాలి. ఉదాహరణకి ఒక ఇంజనీరింగ్ కాలేజీలో లక్ష రూపాయల ఫీజు ఉంటే గవర్నమెంట్ ముప్పై ముప్పై వేలు మాత్రమే చేతులు దులుపుకుంటుంది, మిగతా డెబ్బై వేలు పిల్లలే కట్టాలి. ఆ డెబ్బై వేలు కట్టే కెపాసిటీ బీసీకి ఉన్నాక బీసీకి ఉన్న ఆ డెబ్బై వేలు కట్టలేకనే చాలామంది చదువు పని చేస్తున్నారు మధ్యన. అంటే ఇది విద్యలో కూడా బీసీలను తొక్కబడి ఉన్నారు. వాళ్ళకు ఏ రకమైనటువంటి రియంబర్స్మెంట్ కానీ ప్రభుత్వ సహాయం కానీ అందడం లేదు. అది ఇవ్వడం కూడా ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారన్నా వీళ్ళు దగ్గర దగ్గర మూడేళ్ళకి ఒకసారి ఇస్తారు. మూడేళ్ళకు ఒకసారి ఇస్తే ఆ కాలేజీ వాళ్ళు సర్టిఫికేట్లు ఇవ్వక వాళ్ళ దగ్గరనే ఉంచుకుంటూ పోనీ మరి కాలేజీ వాళ్ళు ఎందుకు ఇవ్వరు అంటే వాళ్ళకు రకరకాల రీజన్స్. వారు వాళ్ళు కాలేజ్ పెట్టి లేదా స్టాఫ్ని పెట్టి అవన్నీ పెట్టి మెయింటైన్ చేయాలంటే ఇది ఎక్స్పెండిచర్ ఉంటుంది కదా, ఖర్చు ఉంటుంది కదా, అది గవర్నమెంట్ ఇవ్వదు. అడుక్కోని అది అమ్మ అడుక్కోని అన్నం పెట్టది. ఈ గవర్నమెంట్ అమ్మ నేను ఇస్తా పోని గల్లాలు ఎగిరే చెప్తుంది.
మరి దీని మీద ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక కూడా మార్పు రాలేదా?
ఆడికి వచ్చినాక గవర్నమెంట్ అది. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మొన్ననే కానీ పదమూడు నెలలు అవుతుంది కదా, మ్యాక్సిమం వేచి చూడాలి. ఎందుకంటే పది సంవత్సరాలు గవర్నమెంట్ పోయింది.
ఇప్పటిదాకైతే మారలేదు కదా.
ఇప్పటిదాకా ఇప్పుడైతే రియంబర్స్మెంట్ ఏం పంపలేదు, ఇస్తామంటుంది.
డిగ్రీలకు ఎట్లుంది? డిగ్రీల విషయంలో
డిగ్రీ కాలేజ్ కూడా అంతే, డిగ్రీ కాలేజ్ రియంబర్స్మెంట్ మూడు నాలుగు సంవత్సరాలే రాదు.
బిఏ, బీకామ్, బీజెడ్సీ, బీఎస్సీ, పీ పీజీల విషయంలో
బీఏ కానీ బీకామ్ కానీ అన్నా బీఏ కానీ బీఏ కానీ బీకామ్ కానీ బీఎస్సీ కానీ బీసీ కేటగిరీ వాళ్ళు కంప్లీట్గా అన్యాయానికి గురవుతున్నారు. వాళ్ళకి ఎవరు కూడా కనీసం చే అసలు గవర్నమెంట్లే మాయ కావు, వాస్తవం గవర్నమెంటే మాయ కావు.
అంతే.
వాళ్ళు నాటి కూడా ఎవడు ఉన్నా వాళ్ళకి చట్టం చేసుకుంటారు, వాళ్ళు పోతారు, వీళ్ళు చట్టం చేసుకుంటారు, వీళ్ళు పోతారు.
మెడిసిన్ సీట్లు ఎట్లుంటాయి
ఏదైనా అంతేనా, ఏదైనా థర్టీ పర్సెంట్ బీసీలు అంటేనే ఎడమ చేతికి నీళ్ళు పోసినట్టే. బీసీ కేటగిరీ వాళ్ళు అంటేనే పేదరికలు పుట్టడమే పాపం ఈ రోజులలో.
మరి? దీని
ఇప్పుడు ఏముంటున్నా శాఖలు మంగలి వాళ్ళు ఉంటారు పాపం రజకలు, వాళ్ళకి ఏముంటున్నా ఆస్తులు ఉంటాయా ఆస్తులు ఉంటాయా జస్ట్ ఒక రెండు గుంటలు పది గుంటలు ఉంటే ఎక్కువ, వాడు ఎట్లా కట్టాలా?
అలాగ అసలు భూమి జాగాలు ఉండనే ఉండవు.
బో ఉండని వాళ్ళే లక్షల మంది కోట్ల మంది ఉండరు, వాళ్ళు వాళ్ళు పట్టించుకున్న లేడు. ఈ భారత ఈ భారతదేశంలో అరవై కోట్ల నూట నలభై కోట్లలో వంద కోట్లకు పైగా బీసీలే ఉన్నారు. రానున్న కాలంలో దేశవ్యాప్తంగా బీసీలు చైతన్యం కావాలి, బీసీలకి రాజ్యం రా మనకు రాజ్యం వచ్చినప్పుడే మనదన్న అవన్నీ చెప్పుకోవడం వేస్ట్. బీసీలో చైతన్యం రావాలా.
ఇప్పుడు రేవంత్ రెడ్డితో న్యాయం జరిగేటట్టు అనిపిస్తుందా?
రేవంత్ రెడ్డి తోటి ఇప్పుడే ఇప్పుడే కదన్నా రేవంత్ రెడ్డి చేస్తామంటూ వాస్తవంగా రేవంత్ రెడ్డి ఒక ఒక్క అడుగు ముందుకేసిండు. ఏంది బీసీల జనాభా లెక్కలు కనీసం లెక్క పెట్టి ప్రయత్నం చేసిండు. ఇది మనం కొంత ఒక్కదానికి
అయితే రాహుల్ గాంధీ చెప్తే చేసినా లేకపోతే చేయకపోతుంటే అన్నట్టు చెప్తున్నాను.
Rahul Gandhi agent government government Rahul Gandhi అండ్ రాహుల్ గాంధీ ఏం చెప్పినప్పటికీ ఈయనైతే చేసిండు కదా.
ఆయన ఏది చెప్తే నేను అది చేస్తాను.
ఒక బీసీ కోసం ముందడుగు రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో ఒక్క అడుగైతే ముందుకు పడ్డది, లెక్కలే చేసిరు.
మరి అది ఆ లెక్కలు కరెక్టేనా? మన బీసీ ఇంటలెక్చువల్స్ అందరు ఖండించారు, మా జనాభా తక్కువ చూపెట్టిర్రు.
జనాభా హండ్రెడ్ పర్సెంట్ తక్కువ చూపించినట్టే.
అంతేనా?
మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కోటి ముప్పై మూడు కోట్ల యాభై లక్షలు అని అన్నప్పుడు మరి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న లేడా? అసలు వాడు సంబంధం లేదా?
అదే
మరి వాళ్ళు కౌంట్ చేస్తే నాలుగు లక్షలు చిల్లర అవుతారు కదా.
అవును.
అది పరిస్థితి. ఏముంటుంది, గవర్నమెంట్లో వస్తాయి పోతాయి. బీసీ రాజ్యం వచ్చినప్పుడే బీసీలకు న్యాయం జరుగుతుంది. ఇదైతే బీ స్కాలర్ ఎస్పెషల్లీ పిల్లల స్కాలర్షిప్ విషయంలో మాత్రం బీసీలకు చాలా చాలా అన్యాయం జరుగుతుంది.
ఇప్పుడు ఒకవేళ prasanna harikrishna బీసీ కదా గెలిస్తే బీసీ వాదం కొంచెం బలపడే ఛాన్స్ ఉంటుందా?
Prasanna Harikrishnaకి వెళ్తే ఒక ఒక ముందు అడుగు పడ్డాడు. నెక్స్ట్ బీసీ వాడు ఏదో ఒక రకంగా రాజకీయాలకు వచ్చే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు ఈయన ఇక్కడనే మొగ్గలు తుడిచిపెట్టకపోయినట్టు అంటే అబ్బో వాడు డిగ్రీ కాలేజ్ లెక్చరర్ ఆనే రాలేదు, ఆనకే వాడు లేదు, నాకెవడు ఎత్తాడు అని ఒక రకంగా మన సమాజం మనల్ని చూస్తుంది. ఒక బాగా చదువుకున్న వాడు వ్యవసాయం చేస్తే సాటి వ్యవసాయ రైతు కుటుంబం ఏం చేస్తా అంటే అంత చదువుకుని వచ్చి వ్యవసాయం చేస్తాను, నువ్వు చదువు పని చేయాలంటే ఫస్ట్. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే బాగా చదువుకున్నవాడు వ్యవసాయం చేసి మేకల గొర్రెలు కాసుకుంటుంటే వాళ్ళకు పాలేరు ఉన్నాడు, కింద స్థాయిలో ఉండే ఆర్థికంగా బాగా అట్టడుగు నిరపేక్ష పేదరికంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే బాగా చదువుకున్న వాడు వ్యవసాయం చేస్తాడు, నువ్వేం చదువుతావులే అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ బంద్ చేయిస్తారు. ఇప్పుడు మేము ఒక రకంగా ఇంటికాడ ఉండి వ్యవసాయం చేయలేక కాదు, ఎందుకంటే మేము ఇంతగానో చదువుకొని మళ్ళీ వ్యవసాయం చేస్తే కింది స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగా చదువుకుని వచ్చి కూడా వ్యవసాయం చేస్తాడు, నువ్వు చదివేందుకులే అనే భయంతో మళ్ళీ ఇప్పుడు ఈ ప్రైవేట్ ఉద్యోగం ఏదో ఒక ఉద్యోగం చేసుకుని బతికే పరిస్థితి. ఇదంతా ఎందుకు దాపురించిందంటే బీసీలను ఒక రకంగా చూడకపోవడమే. నెక్స్ట్ వచ్చేది బీసీ రాజ్యం, ఏం టెన్షన్ అవసరం లేదు. నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో బీసీలు నిలబడతారు. బీసీలకు టిక్ గవర్నమెంట్ బీసీలు అడుక్కోవడం కాదు, బీసీలు నేను బీసీకి టికెట్ ఇస్తా అనే స్థాయి రావాలా.
రైట్.
బీసీలకు టికెట్ ఇస్తాం, చైతన్యం వస్తే వాళ్ళే వేస్తారన్న. చైతన్యం వచ్చే వరకే మాత్రమే మన పాత్ర. ఇప్పుడు మీడియా కానీ, ఇప్పుడు సోషల్ మీడియా లేకపోతే మనకింత బీసీలకు ఛానల్స్ లేవు, పేపర్ లేవు, మీడియా లేవు.
అవును.
ఎవరైనా ఒకరు ఒకరిద్దరు మీలాంటి వాళ్ళు ఎవరైనా ఇట్లా ఇస్తే పని పట్టకపోతే ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి చాలా సందర్భాలు చూసినామా రఘును కానీ మిమ్మల్ని మైపల్లి మిమ్మల్ని కానీ ఎంత సఫర్ చేసినప్పటికీ ఒక రకంగా పెన్నులను కప్పి పెడితే గన్నులై మొలుస్తాయన్నట్టుగా మీరు ఎంత అయితే కప్పి పెడతారో అది అంతంత ఎత్తుకు ఎదిగే పరిస్థితి ఉంటుంది.
రైట్ అన్న, thank you thank you so much అన్న. సార్ మాట్లాడుతుంటే ఒక లైబ్రరీ లాగా అనిపిస్తుంది. దాదాపు బీసీ సమస్యలు అన్నింటిని కూడా కవర్ చేసిండు. నిజంగానే బీసీలలో ఎవరైతే కొంతవరకు చదువుకున్న మేధావులు, టీచర్లు, లెక్చరర్లు, ప్రైవేట్ ఎంప్లాయీస్, విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ కూడా వచ్చి వాళ్ళ వాయిస్ నిజంగా ఏం అన్యాయం జరుగుతుంది, మీరు ఎక్కడెక్కడ సఫర్ అయ్యారు. ఇప్పుడు సార్ చెప్పినట్టు మీకు కూడా ఎక్కడన్నా థర్టీ పర్సెంట్ వచ్చి లక్ష రూపాయల ఫీజు ఉంటే మిగతా డెబ్బై వేలు నిజంగా మీకు కట్టాల్సి వచ్చిందా? కట్టాల్సి వస్తే ఇంట్లో గొర్రె నమ్మిర్రా, మేక నమ్మిర్రా, బర్రె నమ్మిర్రా, ఎద్దు నమ్మిర్రా, ఏదైనా చిన్న ఇసడు భూమి ఉంటే గుంట భూమి ఉంటే అమ్మిర్రా, ఇంట్లో ఏదైనా బంగారం ఉంటే అమ్మిర్రా, ఇంకెక్కడన్నా అప్పు తీసుకొచ్చిర్రా, అంటే మీ కష్టాలు ఏమున్నాయి? ఇవన్నీ కూడా సమాజం ముందు, మా లాంటి ఛానళ్ళ ముందా, మీ దగ్గర సెల్ ఫోన్ ఉంటే ఆ కెమెరా ముందు మీ బాధలు ఇట్లా చెప్తూ చెప్తూ ఉంటే ఈ బీసీ ఉద్యమం అనేది పెద్ద మొత్తంలో మరి ఒక ఉప్పెనలాగా అయిన తర్వాత రేపు ఈ ప్రభుత్వాలు బీ ఇప్పుడు రాజకీయ పార్టీలు బీసీ సీఎంను కూడా ప్రకటించే ఛాన్స్ ఉంటుంది, బీసీ మంత్రులు పెరిగే ఛాన్స్ ఉంటుంది, బీసీ ఎమ్మెల్యేలు పెరిగే ఛాన్స్ ఉంటుంది, బీసీ కార్పొరేషన్ చైర్మన్లు అయ్యే ఛాన్స్ ఉంటుంది, బీసీ ఎమ్మెల్సీలు అయ్యే ఛాన్స్ ఉంటుంది, బీసీ సర్పంచులు, బీసీ జడ్పీటీసీలు, బీసీ కౌన్సిలర్లు, బీసీ కార్పొరేటర్ల సంఖ్య పెరిగే ఛాన్స్ ఉంటుంది. బీసీ కార్పొరేషన్ కూడా ఇప్పుడుండే ఐదు వేల కోట్లు కాస్త ఇరవై వేల కోట్లు కావచ్చు, ముప్పై వేల కోట్లు కావచ్చు, నలభై వేల కోట్లు కావచ్చు. ఇప్పుడు ఓన్లీ కేటాయిస్తారు కదా, అప్పుడు అమలు పరిచే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే చైతన్యం వస్తుందో అప్పుడే ఈ ప్రభుత్వాలు ఆ ఆయా వర్గాలకు ఏమన్నా హెల్ప్ చేసే ఛాన్స్ ఉంటుంది. కానీ తొక్కితే తొక్కేసి తొక్కించుకుంటే తొక్కుతారు, గిల్లితే గిల్లించుకుంటే గిల్లుతారు, తిరగబడితే భయపడతారు, ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం అవుతుంది. కాబట్టి చదువుకున్న చదువు సమాజానికి ఉపయోగపడకపోతే సంఖ నాకడానిక? కాబట్టి చదువుకున్న ప్రతి ఒక్కడు వచ్చి జరుగుతున్న అన్యాయాల మీద ప్రశ్నించాలని కోరుకుంటూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటున్నాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.